మీ కిచెన్‌లో vitamin C levels తక్కువైనాయా? అయితే ఒకసారి ఈ vitamin C పచ్చడి ట్రై చేయండి. అదేనండి బాబు మన usirikayapachadi. ఈ usiriaavkaya తినడం వల్ల మన శరీరంలో ఇమ్యూనిటీ పెరిగి జలుబు, దగ్గు లాంటి సమస్యల నుంచి రక్షణ పొందడమే కాకుండా జుట్టు రాలే సమస్య కూడా తగ్గించుకోవచ్చు. మరి అలాంటి usiriaavkaya ఈ వీడియోలో ఏ విధంగా చేయాలో మీకు చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Welcome to my channel L W D vlogs life without diabetes. ముందుగా ఈ సైజు ఉన్న ఉసిరికాయలు ఒక పది తీసుకొని శుభ్రంగా వాష్ చేసి ఎక్కడ తడి లేకుండా పొడి బట్టతో క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మీరు జాగ్రత్తగా ఉసిరికాయని గమనిస్తే ప్రతి ఉసిరికాయ మీద ఆరు గీతలు అనేవి ఉంటాయి. ఇప్పుడు ఆ గీతలు ఏమైతే ఉన్నాయో ఒక చాకు సహాయంతో ఆ గీతల మీద ఈ విధంగా లోపల వరకు, అంటే ఉసిరికాయ గింజ తగలాలి, అక్కడ వరకు చీల్చండి. ఇప్పుడు చీల్చిన ఉసిరికాయలు ఏమైతే ఉన్నాయో వాటిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఉసిరికాయలు ఫ్రై చేయడానికి ఉసిరికాయలు సగం మునిగేంత వరకు ఒక కడాయిలో ఆయిల్ తీసుకోండి. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ వేడైన తర్వాత ఉసిరికాయలన్నీ ఆయిల్లోకి ట్రాన్స్ఫర్ చేయండి. ఇప్పుడు ఉసిరికాయలు అన్నిటిని ఒక పది నిమిషాలు ఈ విధంగా మీడియం ఫ్లేమ్లోనే మంచిగా ఫ్రై చేసుకోండి. పది నిమిషాల తర్వాత ఒక ఫోర్క్ తీసుకుని ఉసిరికాయ మీద గుచ్చండి. ఇప్పుడు ఉసిరికాయని ఈ విధంగా ఒకసారి దులిపినప్పుడు పడిపోతే ఇంక ఉసిరికాయలన్నీ మగ్గిపోయినట్లే. ఇప్పుడు ఉసిరికాయలన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుని బాగా చల్లారనివ్వండి. ఉసిరికాయలు చల్లారిన తర్వాత ఈ విధంగా గింజలన్నీ సెపరేట్ చేసి ముక్కల్ని వేరే గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న ఉసిరికాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో ఇందాక మనం ఫ్రై చేసుకున్న ఆయిల్లో కనీసం గంట సేపు అయినా నానబెట్టాలి. మీకు చెప్పడం మర్చిపోయానండి, ఇక్కడ నేను పచ్చడికి పల్లీల నూనె అయితే యూజ్ చేశాను. ఇప్పుడు పచ్చడి కోసం కారం, ఉప్పు, ఆవపిండి ఎంతెంత తీసుకోవాలో కొలతలు చూద్దాం. ఇక్కడ నేను పది ఉసిరికాయలకి వన్ ట్వంటీ గ్రామ్స్ కారం తీసుకున్నానండి. అలాగే ఈ పచ్చడి కోసం ఆవపిండి అనేది ఒక సిక్స్టీ గ్రామ్స్ నేను తీసుకున్నానండి. అలాగే ఉప్పు అనేది ఒక సెవెంటీ గ్రామ్స్ తీసుకోండి. ఉప్పుకి డెన్సిటీ ఎక్కువ అండి, అందుకే మనం పావు గ్లాస్ ఉప్పు తీసుకున్నా సరే ఇక్కడ మనకి సెవెంటీ గ్రామ్స్ అనేది వచ్చింది. ఇప్పుడు ఈ కారం, ఆవపిండి, ఉప్పు ఈ మూడు కూడా ఇందాక నానబెట్టిన ఉసిరికాయ ముక్కల్లో వేసేయండి. ఇప్పుడు పచ్చడి కలిపే ముందు ఒకసారి మీ చేతులు బాగా మళ్ళీ వాష్ చేసుకుని పొడి బట్టతో తుడిసి చేతులు బాగా ఆరిన తర్వాత మాత్రమే ఈ విధంగా పచ్చడిని కలపండి. అప్పుడే మీకు పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మనం ఇందాక ఉసిరికాయలని ఆయిల్లో మగ్గించాం కదండి, ఆ టైంలో ఉసిరికాయల్లో ఉన్న పులుపు అనేది తగ్గిపోతుంది. పులుపు బ్యాలెన్స్ చేయడం కోసం రెండు పెద్ద సైజు నిమ్మకాయల నుంచి తీసిన రసాన్ని కలపండి. అంతేనండి, usirikayapachadi ఇక్కడితో అయిపోయింది. ఇప్పుడు కలిపిన ఉసిరికాయ పచ్చడిని ఈ విధంగా ఒక గాజు సీసాలోకి ట్రాన్స్ఫర్ చేయండి. ఇప్పుడు ఈ ఉసిరావకాయని ఒక మూడు రోజుల పాటు బాగా ఊరనివ్వండి. మూడు రోజుల తర్వాత బాగా ఊరిన ఉసిరావకాయని మీరు వేడివేడిగా రెడ్ రైస్లో కానీ మిల్లెట్స్లో కానీ కలుపుకుని తినండి. మీ బాడీలో vitamin C అనేది వచ్చేసినట్లే. అంతే అండి, ఎంతో సింపుల్గా usiriaavkaya ఎలా చేయాలో చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.